285వ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలకి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే మా సేవాలాల్ వారసులకు, బంజారా పులిబిడ్డలకు సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి తెలంగాణలోనే అన్ని జిల్లాల నుండి పిలుపు ఇవ్వగానే కదిలొచ్చిన ఈ బంజారా వీరులకు, శూరులకు ముఖ్యంగా దండాలు చెప్తూ, ఈరోజు ఎంతో ఘనంగా ఈరోజు బంజారా భవన్లో గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు మరియు తెలంగాణ బంజారా శాసన సభ్యులు, మంత్రులు విచ్చేశారు. వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సుఖ సంతోషంలో మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు మన సేవాలాల్ జయంతి ఉత్సవాలకు కోటి రూపాయల నుంచి 2 కోట్ల వరకు పెంచడం చాలా సంతోషం. ఈ డబ్బులు కాస్త వచ్చే సంవత్సరానికి 20 కోట్ల దాకా వెళ్ళాలని చెప్పేసి, ఇక మన నుంచి ఏకతాటిగా ఏక్ జాత్, ఏక్ బాత్, ఏక్ సాత్ करन कजो सेवालाल महाराज केगो जनो वाते पर चाला तो अज्ज कोणा लारे वर्ष पूर्तिगा हॉलिडे डिक्लेअर करच आणि 20 कोట్లు संपादिंचा। आवजे वर्षेमा येस बंजारा हिल्सेमा 2 నుంచి 5 ఎకరాల మధ్యमा సేవాలాల్ महाराज बापू एरिया बापूर विग्रहम येस बंजारा हिल्स गड्डा पर सेवालाल महाराज मूर्ति करा, ओत्त सेलिब्रेशन करा, आयोजन सेना से दोया प्रणाम कररो छूं।
जय सेवालाल।